అందరికీ నమస్కారం. ఈ శరీరం పేరు గోమాత్ సురేష్. ఇస్తా లైఫ్ నుంచి ఒక మంచి విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. సో ఇస్తా లైఫ్ అంటే న్యాచురల్గా ఉండే రెమెడీస్ అన్నింటినీ మీకు చెప్తా అవుతాయి. అందులో జీవన విధానం ఉంటుంది. ఇంకా చెప్పుకోవాలంటే మీరు ఎలా ఉండాలి, ఎవరు ఏం పని చేస్తున్నారు, ఏమేమి తినాలి అనేది కూడా ఇస్తా లైఫ్ నుంచి మీ అందరికీ అందించబడుతుంది. ఈరోజు అదేవిధంగా ఒక చాలా బలమైన సమస్య ఏంటంటే ఎముకల పుష్టి. అది చిన్నవాళ్ళు లేదు, పెద్దవాళ్ళు లేదు, కొంచెం పడితే చాలు ఇరిగిపోతున్నాయి, పటక్ పటకని ఇరిగిపోతున్నాయి. ఎందుకు? సో మనం తినాల్సిందంతా కొంచెం చేంజ్ చేస్తాం చాలా సంవత్సరాలుగా. కొన్ని ఒక 40-30 సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఎవరు ఏం పని చేస్తే ఏం తినాలి అదే తినేవారు. మీరు ఒకసారి పల్లెటూర్లు కానీ వెళ్ళారనుకోండి, వాళ్ళకి ఏదైనా కొత్త ఫ్రూట్, ఒక స్ట్రాబెర్రీ కానీ, లిచీస్ కానీ, సో చెర్రీస్ కానివ్వండి, వాళ్ళు తీసుకోరు. ఎందుకంటే బాబా మాకు తెలియదు బాబా అంటాడు. ఎందుకు? వాళ్ళకి రేగిపళ్ళు ఇస్తే చాలు, వాళ్ళకి సపోటాలు ఇస్తే చాలు, వాళ్ళకి సీతాఫలం ఉంటే చాలు, అంతే. కానీ ఒక తేగలు ఇస్తే చాలు, అవునా? సో తాటి పండ్లు అయితే తింటారు. కొత్తది వాళ్ళు యాక్సెప్ట్ చేసేవారు కాదు. ఇప్పుడు ఏంటంటే మనిషి కొత్తదాన్ని కోరుకుంటున్నాడు. దానివల్ల మన బాడీలో పటుత్వం చచ్చిపోయింది. పటుత్వం అంటే మన బోన్ స్ట్రెంగ్త్ని కావాల్సింది కాల్షియం, మెగ్నీషియం కానీ, ఇంకా చెప్పుకోవాలనుకుంటే బాడీకి ప్రోటీన్ కావాలి. నేను క్యాస్ట్ని పక్కన పెట్టండి, నేను ఆహారం గురించి చేసే పని గురించి చెప్తున్నా. కొన్ని కొన్ని మతాలు ఏమవుతుంది, కొన్ని కొన్ని కులాలు ఏమవుతుందంటే వాళ్ళ చేసే పని బట్టి ఫుడ్ని మార్చుకున్నారు. సో రాజులైతే బాగా మాంసం తినాలి అని, లేకపోతే కొన్ని కుల వృత్తులు ఉంటాయి బలం బాగా పెట్టి ఉండేది, వాళ్ళు మాంసం తినాలని చెప్తుంటారు. సో నేను మాంసాన్ని అనట్లే, ప్రోటీన్ అంటున్నా. మీరు ఏవైనా తినండి, పప్పు తినండి, పెరుగు తినండి, మాంసం తినండి, పాలు తాగండి, నాలుక వరకే, బుర్ర వరకే, కళ్ళు వరకే. నాలుక దిగిన తర్వాత బాడీకి ఏం అవసరం లేదు. కానీ కావాల్సింది vitamins, minerals, protein, fibre, carbs, salts ఇవే కావాలి. సో అవి ఇస్తేనే తీసుకుంటుంది, లేకపోతే పద షిట్ కింద పంపిస్తాయి. మీరు తిన్న ఆహార పదార్థంలో ప్రోటీన్ ఉందో లేదో చూసుకోవాలి. What is protein? రోజుకి అంటే మీ కేజీకి, ఒక బాడీ 70 కేజీలు ఉందంటే ఒక కేజీకి 0.8 గ్రామ్స్ ప్రోటీన్ అందాలి. అంటే ఒక 70 కేజీలు అంటే 756 56 గ్రాముల ప్రోటీన్ అందాలి. ఒక కేజీ మాంసంలో మీకు దొరికేది 150 గ్రాముల ప్రోటీన్. బట్ వాళ్ళు ఏం చేస్తారు, మాంసంతో మసాలా కలుపుకొని తింటారు. అందుకు వాళ్ళకి ప్రాపర్గా డైజెషన్ కాదు. అది లేట్ నైట్ తిన్నారనుకో ఇంకొంచెం విరుద్ధం, లివర్ మీద ఎఫెక్ట్ పడుతుంది, రైట్? సో ఒక పెద్ద పులి ఉందనుకోండి, దాని పంజా కొడితే మంచి స్పీడ్గా ఉంటుంది, ఎంత హార్స్ పవర్ ఉంటుంది. సో అదేవిధంగా జింక్ ఉంటుంది, అదేమైనా మాంసం తింటుందా? కాదు. సో ఏదైతే ఆకుల ద్వారా అది తీసుకొని దాన్ని సిస్టమ్ తయారు చేసుకుంది. ఎవరి సౌష్టం వారిది. కానీ ఇక్కడ పనికి తగ్గట్టుగా ఆహారం తినట్లేదు కాబట్టి ప్రాబ్లం వచ్చింది, రైట్? సో ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్తా. ఒక మాంసం తిన్న పులి చాలా టైం తీసుకుంటుంది. ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్కి అలా పద వెళ్దాం అని చెప్పేసి అనుకోదు, టైం తీస్తుంది. ఎందుకు? డైజెషన్ టైం చాలా ఎక్కువ కావాలి.
దానికి లివర్ చిన్నది, మళ్ళీ అదేవిధంగా శాకాహారులకి లివర్ పెద్దది. సో అందుకని మన బాడీలో మెటబాలిజం తగ్గిపోతుంది. సరే, ఈరోజు ఏమైనా కాల్షియం పదార్థం తిన్నామా, కరెక్టా? విటమిన్ డి తీసుకుంటున్నామా, లేకపోతే కాల్షియం తీసుకుంటున్నామా, కొలాజన్ ఏమైనా తీసుకున్నామా? It's a great system collagen అండి. కొలాజన్ 2 అని చాలా ఇంపార్టెంట్. అవి తీసుకుంటే బాడీలో సత్తు అందుతుంది. ఎంత సరే తక్కువ, చాలా మిల్లీగ్రామ్స్లు ఉంటుంది. దాంతోపాటు ఇంకా ఫైబర్ కంటెంట్ మనకి బాడీలో అందుతుందా లేదా. మునగాకుల్లో చాలా మంచి ఫైబర్ ఉంటుంది. సో మునగాకులు వీలైతే పప్పులో వేసుకొని తీసుకోండి. ఆ మునక్కాడలు ఏదైతుందో బజార్లో దొరికితే దాన్ని మంచిగా కూర మంచి జస్ట్ బాయిల్ చేసి తీసుకోండి అంతే. మళ్ళీ దాంట్లో టమాటాలు వేయాలి, ఇంత మసాలా పోయాలి కాదు. జస్ట్ బాయిల్ చేయండి, పెప్పర్ కానీ సాల్ట్ కానీ వేసుకొని అది ములక్కాడలు అలాగ అక్కడ లాగుతుండి చీకండి. కొన్ని జ్యూసులు అమ్ముతున్నారు ఈ మధ్యన, ములక్కాడ జ్యూస్ అంట, మంచిదే, చాలా వీర్యవృద్ధి చాలా ఎక్కువ ఉంటుంది, చాలా వేడి పెంచుతూ ఉంటుంది. సో ములక్కాడ తీసుకోవచ్చు, మునగాకు తీసుకోవచ్చు, అయితే ములక్కాడల తాలూకా స్టెమ్ ఉంటాయి కదా, దాన్ని బాయిల్ చేసుకొని తీసుకోవచ్చు. సో ఇవి మునగాకు. తమలపాకు దొరుకుతుంది, తమలపాకులో కూడా హై అమౌంట్ ఆఫ్ కాల్షియం ఉంటుంది. తమలపాకులు చిన్నగా చిదిమేసి మంచి పావు లీటర్ తేనెలో ఒక వీలైతే ఒక 10 ఆకులు 20 ఆకులు బాగా కట్ చేసి వేసేసి అప్పుడప్పుడు ఒక్కొక్క స్పూన్ తీసుకోండి. అది కూడా చాలా మంచిగా కాల్షియం అందుతుంది. ఇంకా చాలామందికి పాన్ పత్తా వేసే అలవాటు ఉంటుంది. ఒక పత్తా ఒక కాలికా చూన సున్నం రాసుకొని తీసుకోండి, అది కూడా చాలా మంచిది. అద్భుతమైనది ఏంటంటే నెయ్యి. సో ఆవు నెయ్యిని ప్రతిరోజు ఒక స్పూన్లో మీ పప్పులో కావచ్చు, పాలల్లో కావచ్చు, ఉట్టిదే కావచ్చు, అలా తిని చూడండి. మనకి చాలామంది ఫిల్మ్ యాక్టర్లు వాళ్ళు పాటిస్తున్నారండి. మనకేమైంది, ఒక స్పూన్ నెయ్యి తీసుకుంటాం, ఉదయం పూట తీసుకోండి, బయోటిన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, విటమిన్స్ అన్నిట్లో ఉంటాయి. ఇది ఇప్పుడు కాదు, అమృతం, అమృతంతో కూడుకుంది మనకి దేశీయ ఆవుల తాలూకు నెయ్యి. సో ఎందుకంటే చెప్తున్నాను, ఇవన్నీ మనకి రెగ్యులర్గా కావాల్సింది. దీనికోసం ఇది కానీ ఎప్పుడైతే మనం అందలేదో మళ్ళీ బయట నుంచి ట్యాబ్లెట్లు వేయాలి. సో ట్యాబ్లెట్లు వేసి మనం పొట్టితో పెంచుకుంటామా, లేదంటే ఇష్టమైన నెయ్యి తీసుకొని, లేకపోతే దొరుకుతున్న పళ్ళు కానీ కూరగాయలు కానీ తినుకోండి, మన తలక పొటెన్సీ పెంచుకుంటామా, ప్రోటీన్ పెంచుకుంటామా, మీరు ఆలోచించుకోండి. కావాల్సింది protein and calcium, collagen and vitamin D and K2, D3 అన్నీ కావాల్సి ఉంటుంది. సో ఇలాంటివన్నీ న్యూట్రిషన్ విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇస్తా లైఫ్ని సంప్రదించండి. సో మా ఫోన్ నెంబర్ 6309527272. సో మరిన్ని విషయాలు ఇంకొన్ని ముందు తెలుసుకుందాం. నమస్కారం.